మంది అసలు నమ్మలేకపోతున్నారు fish venkat గారు లేరంటే. అసలు ఏంటి ఈ పరిస్థితి గల కారణాలు?
fish venkat అన్న లేడని మాకు కూడా బాధాకరంగా ఉంది. fish venkat అన్నతో జర్నీ చిన్నప్పటి నుంచి నాకు జర్నీ fish venkat అన్నతో. fish venkat అన్న మా ఫ్యామిలీ మెంబర్. ఇంకోటి ఇండస్ట్రీకి రానికి కారణము మా గబ్బర్ సింగ్ నాగేష్, సాయన్న, fish venkat అన్న, వీళ్ళు మాకు బ్యాక్ సపోర్ట్ ఇచ్చేపటికే మేము కూడా పేరు వచ్చింది. ఇంకోటి ఆ fish venkat అన్న వ్యక్తి అట్లాంటి క్యారెక్టర్ వ్యక్తిని మళ్ళీ తేలేం మనం. ఆయన పోయినందుకు మాకు చాలా బాధాకరంగా ఉంది. మాకు మేము ఎన్నో సినిమాలు చేసినాం, నేను మా నాగేష్ వీళ్ళందరూ కలిసి. కానీ
100కు పైగా సినిమాలు చేశారు ఆయన. దాదాపు కనీసం ఆర్థిక పరిస్థితి ఈ రోజు ఇంత ఎలా అవడానికి గల కారణాలు ఏమంటారు?
ఆయన ఎన్ని సినిమాలు చేసింది కానీ ఒక రూపాయి బ్యాక్ వెనకకేసుకోలేకపోయిండు. ఆయన వ్యక్తిగతంగా కమాంచుకునే పేరు బాగా కమాంచుకున్నాడు అతను. డబ్బులకు ఆశించలేదు, పేరు మాత్రం బాగుంది. కానీ లాస్ట్ మూమెంట్లో ఎవరు కూడా హెల్ప్ చేయలేకపోయారు. ఇంకోటి ఆయన సొంత దోస్తులు ఉన్నారు, సొంత దోస్తులు కూడా ఇప్పుడు రాలేకపోతున్నారు వాళ్ళ ముఖం లేకుండా. ఇంతకుముందు బాగా తిరిగినారు వాళ్ళు, ఇప్పుడు చూస్తే ఒక్క వ్యక్తి ఒక్క దోస్తు కూడా కనిపించట్లేదు ఇప్పుడు.
ఆయన కొంచెం అందరిలో గొడవలకి వెళ్తారని చెప్పేసి బ్యాడ్ నేమ్ ఉండటం వల్లే ఎవరు సాయం చేయలేకపోయారంటే ఇండస్ట్రీ నుంచి అవ్వచ్చు, బయట నుంచి అవ్వచ్చు.
లే ఆయన ఏ గొడవలకు వెళ్ళాడు, ఏమి చేయడు. ఆయన వ్యక్తి చాలా మంచివాడు. ఇంకోటి ఆయన గొడవలకి వెళ్ళినా కాంప్రమైజ్ అవుతాడు కానీ ఇటువంటి కొట్లాటలు గిట్లాటలు ఏం చేయడు అతను. అటువంటి క్యారెక్టర్ కూడా కాదు.
ఎవరన్నా సాయం చేస్తారని ముందుకు వచ్చారు ఇండస్ట్రీ నుంచి, డైరెక్టర్లు అవ్వచ్చు, ప్రొడ్యూసర్లు అవ్వచ్చు, హీరోలు అవ్వచ్చు, అంతమంది సినిమాలు చేశారు కాబట్టి ఆయన.
వచ్చినండి పవన్ కళ్యాణ్ సార్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ సార్ ఇచ్చారు, మన సాయన్ ఇచ్చిండు, చాలామంది హెల్ప్ చేస్తారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళ ఫ్యామిలీకి మేము బ్యాక్ సపోర్ట్ నిలబడతాం, మాతో అయినా సహకారం చేస్తాం మేము ఫ్యామిలీకి.
రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి ఏమన్నా మీ తరపు నుంచి ఏమన్నా విజ్ఞప్తి చేస్తారా?
నెక్స్ట్ ప్రపోజల్ ఉందండి. మేము అంటే రేవంత్ మన డిప్యూటీ సీఎం ఉన్నారు కదా, అతనితోనే వెళ్దామని అనుకుంటున్నాము.
భట్టి విక్రమార్క గారు.
భట్టి విక్రమ్ గారితో ఆయన నజర్కి తేవాలని ఉంది. మేము ఫర్దర్గా అది కూడా చేస్తాం. నెక్స్ట్ ప్రపోజల్ అదే ఉంది మాది, ఇది అయిపోగానే.
ఓకే, మీరు చెప్పండి అన్న, మీకు ఎలా ఉందో, ఆయనతో ఎలా ఉండేది అనుబంధం?
మాతోని ఆయనకి చాలా బాండింగ్ ఉండే fish venkat అన్నతోని. ఆయనతో నేను ఒక 5-6 సినిమాలు చేసిన. ప్లస్ ఎట్లుంటుండే అంటే ఫ్రెండ్లీగా ఉంటుండే. నేను ఒక పెద్ద ఆర్టిస్ట్ని అది ఇది అని ఏమనకపోతుండే. ఎవరున్నా మనం ఎట్లా కూర్చుంటాం మామూలుగా జనరల్గా ఇంటికాడ ఎట్లుంటామో సేమ్ అదే విధంగా ఆయన అదే విధంగా అట్లనే ఉంటుండే. కానీ నేను ఇది పెద్ద ఆర్టిస్ట్ని అది ఇది అని ఎప్పుడు ఆయన ప్రౌడ్ లేదు, ఏం లేదు. అందరితో ఫ్రీగా ఉంటుండే, మంచిగా ఉంటుండే అన్ని విషయాలలో కూడా. కానీ ఇది ఈ విషయంలో మేము చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఆయన కొంచెం హెల్త్ కేర్ తీసుకుని ఉంటే ఇంకా కొన్ని రోజులు బతుకుతుండే, ఇంకా హ్యాపీగా ఉంటుండే. కానీ ఆ హెల్త్ కేర్ తీసుకున్నందుకు కొంచెం ఆయన ఇది అయిపోయినందుకే బాధ అనిపిస్తుంది, చిన్న వయసులో ఇంత ఇది జరగడం.
వాళ్ళ పిల్లలు పరిస్థితి ఏంటంటారు ఇప్పుడు? వాళ్ళ వైఫ్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
ఇంకా ఇప్పుడు పిల్లలు అంటే అన్న, ఇప్పుడు పాప మ్యారేజ్ అయితే అప్పుడే చేసిండు, అదొకటి మెయిన్ ఆడపిల్ల కాబట్టి మ్యారేజ్ అయింది. ఇక ఇంకా ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఏం లేదు, సోర్స్ అయితే ఏం లేదు వాళ్ళకు కూడా. ఇక ఆ భగవంతుడు దయతో ఇక మేము చేసే ప్రయత్నం అయితే మేము అందరం చేస్తున్నాము. ఇక పెద్దవాళ్ళు ఎవరైనా హీరోలు కానీ ఎవరైనా fish venkat అయినా తెలిసిన ఫిలిం ఇండస్ట్రీలో పెద్దలు ఎవరున్నా కొంచెం ఆర్థికంగా సాయం చేస్తే వాళ్ళ కుటుంబం మటుకు కొంచెం మెరుగుపడుతుందని అనుకుంటున్నాం.
ఓకే అండి.